Oh my God, ఇక్కడ కూడా వచ్చారా?
పట్టు వదలని విక్రమార్కుడు మా చుట్టం. యాక్చువల్లీ పొద్దున పేపర్ వాడు రాకముందు వచ్చాను. పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు, కానీ నన్ను చూడలేదు. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను. సాయంత్రం పాలవాడి పుణ్యమాని మీరు బయటకు వచ్చారు, నన్ను చూశారు. I'm very happy.
మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెన్స్ చేయడం ఏం బాగోలేదు.
కచ్చాక్, can I have your photograph?
No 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 no,
చూడండి, నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు, నా బెడ్రూమ్లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను. ప్లీజ్.
మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు.
ఓవర్గా కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాట్?
అవునండి, మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఇదిగోండి నా visiting card.
ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పట్ట నాకేం నచ్చలేదు. First you get out, please get out.
Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక important.
Sure, సాయంత్రం వస్తాగా, అప్పుడు మాట్లాడుకుందాం. Okay.
Kachak, can I have your photograph please? At least eye, nose, at least lip.
ఆహా,
Come on, say something.
ఏంటి ఈ కొత్త డెకరేషన్?
ఈ రేంజ్ లో నా వెంట పడి నన్ను వేధిస్తున్నాడు. ఇందాక ఇంటికి కూడా వచ్చాడు. రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను నీకు ఫోన్ చేశాను. ఆ మర్చిపోయాను, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు.
ఏది? ప్రకాష్ అయిపోయాడు. అట్లీస్ట్ ఐస్ పొడి చేస్తాను, Nose పత్తడి చేసేస్తాను, లిప్స్ చేస్తాను.
My God! Vijay, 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 ఆగు, విజయ్, విజయ్, ఎందుకంత సీరియస్?
అసలు ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టు.
ఇప్పుడు ఏమైందని?
లేకపోతే వీడు నీ దగ్గరకు వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు, అంతే కదా.
పెళ్ళ? ఆహా, అంతే కదానా? సరే, ఇంతకీ ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
పర్వాలేదు, not bad, బాగానే ఉంటాడు,
కలర్,
తెల్లగా ఉంటాడు,
కల్చర్?
అది కూడా ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరేం చేయలేదుగా.
ఈ బాగానేలు పర్వాలేదులు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు. మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు, కానీ నాకు అమ్మలేదు. నాన్న ఉన్నా లేనట్టే. పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు?
ఏమన్నావు? నీకెవరూ లేరా? నా మొహం చూసి చెప్పు, నీకెవరూ లేరా? Okay, thanks.
ఏ విజయ్, నేనేదో క్యాషువల్ గా అన్నాను.
క్యాజువల్గా ఎలాంటి మాట అంటారా? సారీ,
ఏ ఓకే మహానుబాబా, తప్పైపోయింది, నన్ను క్షమించు.
క్షమించేశాను. ఇక నీ పెళ్లి సంగతి నాకు వదిలిపెట్టు.
అలాగే.
Good luck.
That's it. Okay, wonderful. That's it.
Come on, let's go.
Hi, excuse me, can I have your photograph? Kacha, at least your eyes, the nose, okay okay, lips, come on, say something.
You కచా, you know Anitha, right?
Kachak. <laughs> I'm Vijay.
I'm Prakash.
Nice meeting.
Please come.
Sure,
Would you like a Coke?
why not?
Here.
Thanks. Anitha photo మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా, ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
మీరు అనితకి ఏమవుతారు?
Friend, just friend, that's all.
I see.
తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి. తనకి ఫాదర్ ఉన్నా లేనట్లే.
Oh, no problem. But నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
ఏం అక్కర్లేదు, అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్. చెప్పండి, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం
లుక్, నెవర్ మైండ్. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
కండిషన్ నెంబర్ 1, నేను కట్నం తీసుకోను.
Great, sure.
Grab seat. Condition number 2, నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి, చాలా సింపుల్గా జరగాలి.
Oh గ్రేట్.
అది నా మొక్కు. నా తరపున ఎవరు రారు. అని తరపున మీరు వస్తే I'll be more than happy. మీరు you can take photographs, కచాక్, you can take my job.
కచాక్.
Condition number 3, పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను.
చెప్పండి.
ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా. These are my conditions.
నాదో కండిషన్.
ఏంటి?
అనిత చాలా మంచి పిల్ల, తన్ని మీరు బాగా చూసుకోవాలి.
Sure.
నాకు మీ డెకరేషన్ నచ్చింది.
You mean this thing?
No no, this thing.
Oh, thank you.
మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం. ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుద్దాం. ఓకే?
షూర్, కచాక్.
కచాక్. వంట మల్లిగాడా
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం తిను.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి, కాదు, నేను చెప్పేది విను.
నాతో మాట్లాడకండి. ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత. నేను కాదు, సత్య హరిశ్చంద్ర.
నేను ఏడుస్తున్నాను కాదు శాంతి. నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఆ ఐడియా ఇచ్చింది. నీ మనసు ఖర్చు పెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటండి?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi.
Hi.
Hey, how are you?
Fine.
Fine.
Friends, look there. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Mrs Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు. తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈరోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా.
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి నా ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
ఓ
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
ఏ, don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్. ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు, తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. Understand? You better understand.